సంతోషించు దాహం వేస్తే మంచినీళ్లు లోపలికెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కును వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపల రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది గుండ్రాయ సరే తెల్లారేపటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు చార్యుడు మాత్రలేసుకు పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడ మీద చెయ్యెట్టుకు పడుకుంటే నిద్ర నిద్రపడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదిక ఎక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో సంతోషించు కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నాం నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు వినలేని వాళ్ళు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలాడిపోయి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కరువలు ఎగరయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యం